నమస్కారం, ఎమ్మెల్సీ అంజిరెడ్డి మాట్లాడుతా ఉన్నాను. ఇప్పుడే దేవాదాయ కమిషనర్ వెంకట్రావు గారు, ఐఏఎస్ వెంకట్రావు గారు ఎవరైతే ఉన్నారో, నేను చాలా గుళ్ళకు తిరగడం జరిగింది. వాళ్ళ ఇబ్బందులన్నీ తెలుసుకున్నాను. వాళ్ళ ఇబ్బందులు ఏదైతే పడతా ఉన్నారో సవివరంగా కమిషనర్ గారికి కూడా చెప్పడం జరిగింది. లెటర్ పూర్వకంగా కూడా ఏదైతే ఉన్నదో వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్ని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే పూజారులు ఉన్నారో ఉదయమే 4 గంటలకు లేచి వాళ్ళకు గుళ్ళకు కనీసం 5 గంటల లోపల రావాల్సి వస్తుంది. కొంతమంది దూరంగానే వస్తా ఉన్నారు. ఇక్కడ ఉండడానికి నివాసం ఇస్తే పూజారులు ఏదైతే ఉన్నదో పూజారులు అందరూ గుళ్ళకు గుడి ఓపెన్ చేసిన తర్వాత అలంకరణ చేసేది ఉంటది. అందుకోసానికి పూజారులను గుర్తించి వాళ్లకు నివాసం ఉండేటట్టు క్వార్టర్స్ అక్కడనే గుళ్ళ ఏవైతే ఉన్నాయో వాళ్ళు షిఫ్ట్ చేంజ్ అవుతా ఉంటారు, కంపల్సరీ ఇవ్వాలని చెప్పడం జరిగింది. అదేవిధంగా గుళ్ళ పనిచేసే ఎవరైతే ఎన్ఎంఆర్ కింద అయినా అవుట్ సోర్సింగ్ కింద చాలా మంది పనిచేస్తా ఉన్నారు. పూజారులు ప్లస్ గుళ్ళ పనిచేసే చాలా మంది ఎవరైతే ఉన్నారో అవుట్ సోర్సింగ్ గా వాళ్ళందరికీ మినిమం వేజెస్ ఇవ్వాలని కోరడం జరిగింది. ఎందుకంటే భారతదేశంలో సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే మినిమం వేజెస్ ఇచ్చారో ఆ మినిమం వేజెస్ 15,600 కంపల్సరీ ఇవ్వాలని కూడా కోరడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఎంప్లాయీకి, ప్రతి పూజారికి, ఆ పూజారికి ESI, PF compulsory provide చేయాలని చెప్పడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ సేఫ్టీ కోసానికి ఎవరైతే పనిచేస్తా ఉన్నారో గుళ్ళల్లో పూజారులైనా తర్వాత యువలైనా అందరికీ ఇన్సూరెన్స్ కంపల్సరీ ప్రొవైడ్ చేయాలని చెప్పడం జరిగింది. ఈ ఇన్సూరెన్స్ విషయంలో నేను తీసుకుంటే ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా, ప్రధానమంత్రి సురక్ష బీమా, ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా 2 లక్షలు, ప్రధానమంత్రి సురక్ష బీమా 2 లక్షలు, SBI లైఫ్ 20 లక్షలు, ప్రతి ఒక్కరికి 24 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ కంపల్సరీ ప్రొవైడ్ చేయాలని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎక్కడైతే భూములు ఉన్నాయో, గుడి భూములు ఉన్నాయో దాన్ని కంపల్సరీ బౌండరీస్ ఫిక్స్ చేయాలి, లేకుంటే అన్యాక్రాంతం అవుతున్నాయి. ఈ అన్యాక్రాంతం అయిన తర్వాత మనం కాపాడుకోలేమని కూడా చెప్పడం జరిగింది. దయచేసి ఏవైతే ఉన్నాయో ఇవన్నీ నేను లెటర్ పూర్వకంగా కమిషనర్ గారికి ఇచ్చాను. కమిషనర్ గారు ఒకటే అన్నారు, సానుకూలంగా స్పందించారు. స్పందించినందుకు నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎవరైతే ఈ ఎంప్లాయీస్ తరఫున, పూజారుల తరఫున గుళ్ళ పనిచేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళందరి తరఫున నేను కోరడం జరిగింది. ఎందుకంటే చాలా దూరం దూరంకెళ్ళి గుళ్ళకు రావాల్సి వస్తారు. కొంతమంది ఎంతో దూరంకి రావడం జరుగుతుంది. వీళ్ళందరి సేఫ్టీ కోసానికి ఇన్సూరెన్స్ అయినా, ESI అయినా ఇవన్నీ ప్రొవైడ్ చేస్తే, మినిమం శాలరీస్ ప్రొవైడ్ చేస్తే వాళ్ళ కుటుంబాలు బాగుంటాయనే ఉద్దేశంతోనే నేను కోరడం జరిగింది. ఈ కోరిన వెంటనే తను సానుకూలంగా స్పందించారు. స్పందించినందుకు ఈ కమిషనర్ గారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను.